Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబో జనసేన పార్టీ అనేది బీజేపీలో విలీనం చేయబోతున్నట్లు అనే ఒక వార్తతో మహానాడు అని చెప్పి ఒక పేపర్లో రాయడం జరిగింది. అది కూడా ఫ్రంట్ పేజ్లో చాలా క్లియర్ కట్గా అందరికీ కనిపించే విధంగా జనసేన పార్టీ అనేది బీజేపీలో విలీనం చేస్తున్నారు అని చెప్పి రాయడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని కీలక విషయాలు మనం చూసుకుంటే ఆ పేపర్ ఎవరిది, ఏంటి, ఎందుకు రాశారు అనేది పక్కన పెడితే, జనసేన పార్టీ అనేది బీజేపీలో అసలు ఎందుకు విలీనం చేస్తారు చెప్పండి. కీలకంగా చూసుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకంగా చూసుకుంటే జనసేన పార్టీ అనేది నెంబర్ వన్ పొజిషన్లో ఉంది, చాలా కీలకంగా ఉంది. పైగా పవన్ కళ్యాణ్ స్టేట్ లీడర్ కాదు, నేషనల్ లీడర్ అనే విధంగా పేరు తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు ఇలా కీలక మలుపులు తిరిగినాయి అంటే కారణం పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తన సీట్లు తగ్గించుకొని ఇటువైపు బీజేపీని ఇటువైపు టీడీపీని రెండూ కలుపుకుంటూ వచ్చి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించాడు. పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకోవడం వల్ల ఎవరైతే ఓటమిలో ఉన్నారో, ఎవరైతే ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అంటే సారీ వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. అంటే దాదాపుగా ఎవరైతే పదివేలు, ఇరవై వేలు, పాతిక వేల మెజారిటీల్లో ఓడిపోయే అవకాశాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా గెలిచారు అంటే కారణం పవన్ కళ్యాణ్. అలా ఎనభై ఏడు స్థానాలు అనేవి ప్రత్యేకించి కూడా పవన్ కళ్యాణ్ పొత్తు వల్ల గెలవడం జరిగింది. ఈరోజు కీలకంగా చూసుకుంటే భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మోడీ గారే కానీ, లేదనంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ బతికుందన్నా కానీ, నాయుడు గారు జైలు నుంచి బయటకు రావడానికి మెయిన్గా ఆయన బ్రతుకుండడానికి కారణం, మెయిన్గా టీడీపీ పార్టీయే బతుకుండడానికి కారణం కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ పొత్తు. పవన్ కళ్యాణ్ అనే పెట్టుకోకపోతే ఇవన్నీ కూడా జరుగుండేవి కాదు. ఆయన కష్టకాలంలో ఉండేటప్పుడు ఆయనకి ఒక వెన్నుముకలా నిలబడ్డాడు పవన్ కళ్యాణ్. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనేది ఏ స్థాయిలో ఉందనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. దేశం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటున్నారు. మహారాష్ట్ర ఎన్నికల్లో పదకొండు స్థానాలకి ప్రచారం చేస్తే పదకొండు స్థానాలు పదకొండు స్థానాలు గెలిచారు. అంతేకాకుండా సనాతన ధర్మం గురించే కానీ, షీజ్ the ship Kakinada పోర్టుకు సంబంధించిన రేషన్ బియ్యం అక్రమాలే కానీ, లేదనంటే గూగుల్ రికార్డ్స్లో రెండు వేల ఇరవై నాలుగులో కీలకంగా చూసుకుంటే అత్యంత ప్రాముఖ్యత పొందిన నేత ఎవరైనా ఉన్నారు అని అంటే పవన్ కళ్యాణ్ అనేటట్టు కొంత ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఇన్ని కీలక దశల్లో ఉండి ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా ఉండి, ఐదు శాఖలకు మంత్రి కింద ఉండి, జనసేన పార్టీకి అధ్యక్షుడై ఉండి, పదేళ్ల పాటు ఎటువంటి పదవి లేకపోయినా ఏమీ లేకపోయినా సరే తన సొంత డబ్బులు జోబులో డబ్బులు తీసి ప్రజలకి పంచాడు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి నిలబడ్డాడు. మరి అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు పార్టీని విలీనం చేయనప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక శిఖరంలా నిలబడ్డాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఎదురు నిలబడే రాజకీయ నాయకుడు లేడు.
మరి అలాంటి పీక్ స్టేజ్లో ఉండేటప్పుడు జనసేన పార్టీ అనేది ఎందుకు బీజేపీలో కలుపుతారు అనేది ఒక్కసారి ఆలోచించాలి కీలకంగా. ఎందుకనంటే పదిహేనేళ్ల రాజకీయ జీవితం, రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు రాజకీయాల్లోకి, అంటే ప్రజారాజ్యం పార్టీ టైంలో వచ్చాడు. కానీ ప్రజారాజ్యంలో పోటీ చేయకుండా యువరాజ్యం అధ్యక్షుడి కింద ఉండి యువతకి ఆదేశాలు ఇవ్వడం, ప్రచారం చేయడం జరిగింది. ఎప్పుడైతే రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ప్రజారాజ్యం పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీలో విలీనం చే చాలా ఎక్కువగా బాధపడ్డ నేత ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో మార్చిలో పార్టీ పెట్టి ఇప్పటికి పదేళ్ళు అయింది. పదేళ్లలో ఎటువంటి పదవి లేదు. ఎంతో మంది చేత మాటలు పడ్డాడు, ఎంతో మంది చేత తిట్లు తిన్నాడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. మరి అన్ని దారుణమైన పరిస్థితుల నుంచి ఈరోజు ఒక ఎత్తు ఎదిగాడు. తాను ఒక ఎత్తు ఎదిగిందే కాక మెయిన్గా ఈ పక్క మోడీ గారిని, ఈ పక్క చంద్రబాబు నాయుడిని, ఇంకో పక్క టీడీపీ పార్టీని బతికించారు అని అంటే కారణం పవన్ కళ్యాణ్. ఈయన ఒక మెట్టు ఎక్కుతూ వాళ్ళని ఒక మెట్టు ఎక్కేలా చేశాడు. అంతటి మైండ్ గేమ్ పాలిటిక్స్ చేసి ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అధపాతాళానికి తొక్కి రాజకీయం అంటే ఇలా ఉంటుంది అనేటట్టు వైఎస్ఆర్సీపీ పార్టీకి రుచి చూపించాడు. మరి అలాంటి కీలక నేత ఎందుకు బీజేపీలోకి జనసేన పార్టీ విలీనం చేస్తారు? ఈ మహానాడు పేపర్ ఏదైతే ఉందో అది ఏ పార్టీకి సంబంధించిందో లేదనంటే న్యూట్రల్ పేపర్ నాకైతే తెలియదు. కానీ ఆ పేపర్లో కీలకంగా చూసుకుంటే జనసేన పార్టీ అనేది బీజేపీలో విలీనం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి కాకినాడ ఎంపీగా పోటీ చేసి కేంద్రంలోకి వెళ్ళి కేంద్ర మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్ చోటు దక్కించుకుంటున్నాడు అనేటట్టు ఒక వార్త అయితే రాశారు. ఇక్కడ ఆయన పీక్ స్టేజ్లో ఉన్నాడు. దక్షిణ భారతదేశంలో కీలకంగా చూసుకుంటే ఐదు రాష్ట్రాలు ఆరు రాష్ట్రాల్లో కీలకంగా చూసుకుంటే అత్యంత పాపులర్ పొలిటీషియనే కానీ పవర్ఫుల్ పొలిటీషియనే కానీ పవన్ కళ్యాణ్. మీకు ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, మెయిన్గా తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, కేరళలో కానీ ఈ ఐదు రాష్ట్రాల్లో కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా పవర్ఫుల్ లీడర్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మొన్న తాజాగా జరిగిన కొన్ని సందర్భాల బట్టి, కొన్ని రాజకీయ పరిస్థితులు బట్టి పవన్ కళ్యాణ్కి ఆ స్టేజ్ వచ్చిందని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గతంలోనే చెప్పాడు ఏమని, నేను రాష్ట్ర రాజకీయాలు సరిదిద్దిన తర్వాత, రాష్ట్రంలో అన్ని సమస్యలు తీరిన తర్వాత అప్పుడు కేంద్రంలో రాజకీయాల గురించి ఆలోచిస్తాను, అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి గతంలోనే చెప్పాడు. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కాకినాడ ఎంపీ కింద ఎన్నికల సమయం కాకినాడ ఎంపీ కింద పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు అనేటట్టు కొన్ని వార్తలు ఏవైతే వచ్చినాయో ఆ వార్తల నేపథ్యంలో ముందు రాష్ట్ర రాజకీయాల్లో నేను అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో కీలకం అవ్వాలి, ఆ తర్వాత రాష్ట్ర రాజకీయాల నుంచి కీలకంగా దేశ రాజకీయాలకు మారుతానని చెప్పి చెప్పడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలక పదవులు వచ్చి ఇప్పటికి ఏడు ఎనిమిది నెలలు సమయం అయితే అవుతుంది. ఈ ఎనిమిది నెలల్లో ఆయన కొంతవరకు కూడా ఘనత సాధించాడు. కానీ అప్పుడే దేశ రాజకీయాల్లోకి అడుగు పెడతానని చెప్పి ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ చెప్పలేదు, చేయలేదు. ఒకవేళ బీజేపీలోకి విలీనం చేస్తారని మీరేదైతే ఊహాగానాలు ఉన్నాయో అది నూటికి నూరు శాతం కరెక్ట్ కాదు. అవి కొన్ని అనుమానాలు మాత్రమే. పవన్ కళ్యాణ్కి కేంద్ర మంత్రి పదవి ఇచ్చిందే కాక రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ చేతుల మీదకి వస్తుంది. అంటే దక్షిణ భారతదేశానికి కీలకంగా చూసుకుంటే ఈయన అధ్యక్షుడి కింద వాళ్ళందరికీ కూడా దశ దిశ చేసి పవన్ కళ్యాణ్ని నియమించబోతున్నట్లు ఆ పేపర్లో రాయడం జరిగింది. అది ఎప్పటికీ జరగని పని. పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల రాజకీయ జీవితంలో పదేళ్ల పాటు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ, ఎన్నో కష్టాలు పడినా కానీ, ఎవరు తన వెనకాల లేకపోయినా కానీ తన దగ్గర ఉన్న కాతో కోతో తను సంపాదించుకున్న సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ముని ప్రజలకు పంచి ప్రజలకు మంచి చేసి ఈరోజు అధికారంలోకి వచ్చాడు. గతంలో చేసిన సాయం కంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండింతలు చేస్తున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇలాంటి పీక్ స్టేజ్లో పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీలోకి జనసేన పార్టీని విలీనం చేయడం అనేది అదొక బూటకం, అదొక నాటకం తప్పితే ఎటువంటి నిజానిజాలు అనేవి లేవు. కొంతమంది అపోహపడుతున్నారు తప్పితే అందులో వాస్తవాలు లేవు. ఇంకా క్లియర్ కట్గా చూసుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారంటే కారణం, టీడీపీ పార్టీ బతుకుందంటే కారణం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ జైలుకు వెళ్ళి మరీ కూడా పొత్తు పెట్టుకొని చంద్రబాబును బతికించారు. లేదు అని అంటే ఈ పార్టీకే పార్టీ అనేది పూర్తిగా కూడా భూస్థాపితం అయిపోవాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్థితిలో అవుతుందో అంతకంటే దారుణమైన స్థితిలో ఉండే పరిస్థితి ఉంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేశాడు. ఇటు టీడీపీ విడిగా పోటీ చేయడం వల్ల వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి. అదే వాళ్ళిద్దరూ అప్పుడు కలిసి పోటీ చేసి ఉంటే కీలకంగా చూసుకుంటే మళ్ళీ కీలకంగా ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చినాయో అదే విధంగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా వద్దు. మీకు రెండు వేల పద్నాలుగుకి, రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల ఇరవై నాలుగుకి అంటే కలిసి పోటీ చేసినప్పుడు, విడిపోయినప్పుడు, మళ్ళీ కలిసి పోటీ చేసినప్పుడు ఎటువంటి ఎన్నికల దీనికి ఒక నిదర్శనం. పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటనేది, పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయం ఏంటనేది ఈ మూడు సందర్భాల్లో మీరు అబ్జర్వ్ చేసుకుంటే చాలా కీలకంగా తెలుస్తుంది. ఇక్కడ ఫైనల్గా చూసుకుంటే మెయిన్గా కరోనా సందర్భంలో ఆక్సిజన్ అనేది ఎంతమందికి ఉపయోగపడ్డదో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు టీడీపీ పార్టీకే కానీ మెయిన్గా బీజేపీ పార్టీకే కానీ ఆక్సిజన్ అందిస్తాడు. ఆయన లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు లేవు. ఎన్నికలు లేకపోతే బీజేపీ టీడీపీ అనేది ఇప్పటికే మరుగున పడిపోయేది. అలాంటి దశలో పవన్ కళ్యాణ్ ఒక మెట్టు ఎదుగుతూ వాళ్ళు ఒక మెట్టు ఎదిగే విధంగా వాళ్ళని కలుపుకు రావడం జరిగింది. అంతే తప్పితే పవన్ కళ్యాణ్ ఎక్కడో పార్టీని కలిపేస్తారు అనే ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో అవి నూటికి నూరు శాతం తప్పు. ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు ఇచ్చే ఇంపార్టెన్సే చాలా కీలకంగా తెలుస్తుంది. గతంలో చూసిన చంద్రబాబుకి ఇప్పుడు చూస్తున్న చంద్రబాబుకి చాలా తేడా వచ్చింది. కేవలం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రాజకీయం వల్లే చంద్రబాబు నాయుడు కూడా తన రాజకీయ శైలే కానీ తన పరిపాలన విధానమే కానీ చాలా పూర్తి స్థాయిలో మార్చుకున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. కీలకంగా చూసుకుంటే ఒక్క సీటు గెలిచినా కూడా ఆ సీటు తన వెనకాల లేకుండా పోయింది. రెండు స్థానాల్లో పోటీ చేస్తే రెండు స్థానాల్లో కూడా ఓడిపోయాడు. మరి అలాంటి దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా పార్టీని నడుపుకుంటూ ఎవరు ఉన్నా లేకపోయినా కానీ అభిమానులతో కార్యకర్తలతో కలుపుకుంటూ ఎదరకు వచ్చి ఈరోజు పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు. ఒక దరిద్రమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పార్టీని విలీనం చేయలేదనంటే, ఒక శిఖరంలా ఎదిగిన స్థితిలో ఉన్నప్పుడు, ఒక స్థాయి వచ్చినప్పుడు, తనకంటూ కూడా ఒక రేంజ్ క్రియేట్ చేసుకునేటప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఎందుకు విలీనం చేస్తాడు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. మీరు ఏదైతే విలీనం అనుకుంటున్నారో ఒకవేళ అది జరిగితే అది జనసేన పార్టీ విలీనం కాదు, జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ విలీనం జరుగుద్ది. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒకవేళ కలిస్తే బీజేపీ పార్టీలో కలవడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తప్పించుకోవడానికి, వాటి నుంచి కొంత ఉపశమనం రావాలి అని అంటే గతంలో ఏదైతే విడిగా పోటీ చేసినప్పుడు బీజేపీతో కొంత సాన్నిహిత్యం వైఎస్ఆర్సీపీ నడిపిందో అవన్నీ కూడా ఈక్వల్ చేసుకోవడానికి, వాళ్ళ మీద ఎటువంటి తప్పులు లేకుండా ఉండడానికి ఒకవేళ జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది బీజేపీలో విలీనం చేస్తారు తప్పితే జనసేన పార్టీ అనేది వందకు వంద శాతం విలీనం చేసే అవకాశం అయితే లేదు. కరోనా సందర్భంలో కీలకంగా చూసుకుంటే ప్రజలకి ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంట్ అయిందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆక్సిజన్ లాగా టీడీపీ పార్టీకి చాలా బలంగా పనిచేశారు, బీజేపీకి చాలా బలంగా పనిచేశారు. దాని తాలూకు రిజల్టే ఈరోజు నూట అరవై నాలుగు స్థానాలు వన్ సైడ్గా గెలిచి ఈరోజు రాష్ట్ర రాజకీయాలు ఒక పెనుమార్పు కింద, ఒక పెనుముప్పు కింద తయారైంది. ఈరోజు ప్రతి ఒక్క పని కూడా అభివృద్ధి దశగా నడుస్తుందంటే కారణం పవన్ కళ్యాణ్. ఏదైతే ఈ మహానాడు పేపర్లో వచ్చిన బీజేపీ పార్టీలోకి జనసేన విలీనం అనేది నూటికి నూరు శాతం పొరపాటు పడుతున్న ఒక తప్పుడు వార్త మాత్రమే. మరి ఆ పేపర్ ఎవరిది ఏంటనేది వాళ్ళే తెలుసుకోవాలి. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు బట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చచ్చిపోయేంత వరకు కూడా జనసేన పార్టీ బతికే ఉంటుంది. పార్టీ ఎక్కడా కూడా విలీనం చేయడం జరగదు. ఆ తర్వాత పరిణామాలు ఏంటనేది మనం అయితే ప్రస్తుతానికి చెప్పలేం. కానీ పవన్ కళ్యాణ్ చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా జనసేన పార్టీ అనేది బ్రతికే ఉంటుంది. జనసేన పార్టీ అనేది ఏ పార్టీలో కూడా విలీనం